Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe gongura nilva pachadi. గోంగూరతో ఇలా నిల్వ పచ్చడిని నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మీరు ఎప్పుడు గోంగూర చట్నీని ప్రిపేర్ చేసినా ఇదే విధంగా తయారు చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా 5 కట్టల వరకు గోంగూరను తీసుకొని ఇలా ఆకులను మాత్రమే గిల్లుకొని బౌల్లో వేసి పెట్టండి. బౌల్లో వేసిన గోంగూరలోనికి 1 స్పూన్ వరకు సాల్ట్, గోంగూర మునిగేంత వరకు వాటర్ని పోసి శుభ్రంగా కడిగి వాటర్ రాకుండా బౌల్లోకి వేసుకోండి. గోంగూరను మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత గోంగూరను ఆరపెట్టడం కోసం కాటన్ టవల్ని కానీ క్లాత్ని కానీ తీసుకొని 2 మడతలుగా ఫోల్డ్ చేసి క్లాత్ని వెడల్పుగా వేయండి. ఇలా రెడీ చేసుకున్న క్లాత్పై శుభ్రంగా కడిగిన గోంగూరను వేసి గోంగూరలోని తడి ఆరిపోయేంత వరకు ఎండలో కానీ ఫ్యాన్ గాలికి కానీ పెట్టి ఆరనివ్వండి. గోంగూరలోని తడి
మొత్తం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇలా రెడీ అయిన గోంగూరను బౌల్లోకి వేసుకోండి. గోంగూరను మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే క్లాత్పై కారానికి సరిపడా పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి జల్లి బుట్టలో వేసి పెట్టండి. ఇలా వేసి పెట్టిన పచ్చిమిర్చిని కూడా క్లాత్పై వేసి పచ్చిమిర్చి మీద ఉన్న తడి పోయేలా నీట్గా తుడిచి బౌల్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలను వేసి జీలకర్ర లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిన మసాలాలను పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన గోంగూర, కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బౌల్పై మూతను పెట్టి గోంగూర కాస్త మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. గోంగూర కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా గోంగూరలోకి వాటర్ వచ్చేస్తుంది. ఇలా రిలీజ్ అయిన వాటర్ దగ్గరగా అయ్యి గోంగూరపై ఆయిల్ తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి. గోంగూరలో ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గోంగూర మిశ్రమాన్నంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి.
ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాలు కాస్త చల్లారిన తర్వాత మసాలాను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసిన జీలకర్ర, మెంతులను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాను బౌల్లోకి వేసుకొని అదే మిక్సీ జార్లో పావు కప్పు వరకు నీట్గా పొట్టు తీసిన వెల్లుల్లిని వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన వెల్లుల్లి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. వెల్లుల్లిని గ్రైండ్ చేసిన తర్వాత ముందుగానే ఉడికించి పెట్టిన గోంగూర పూర్తిగా చల్లారిపోయింది గనక గోంగూరను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో పూర్తిగా చల్లారిన గోంగూర మిశ్రమాన్ని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గోంగూర మిశ్రమం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే గోంగూర చట్నీ టేస్టీగా ఉంటుంది. గోంగూర చట్నీని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, 3 తుంపిన ఎండుమిర్చి. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన వెల్లుల్లి మిశ్రమం, 3 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి పోపుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా రెడీ అయిన పోపుని కాస్త చల్లారనివ్వండి. ఇలా చల్లారిన పోపులోనికి ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన గోంగూర మిశ్రమం, గ్రైండ్ చేసి పెట్టిన మసాలాను వేసి గోంగూర మసాలా కలిసేలా బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చట్నీ మీరు గనక ప్రిపేర్ చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.